రంగారెడ్డి జిల్లా మెహదీపట్నంలోని గుడిమల్కాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని P V express way pillar number అరవై ఎనిమిది సమీపంలోని అంకుర్ ప్రైవేట్ హాస్పిటల్ పదంతస్తుల భవనంలో రాత్రి ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. పదో అంతస్తు పైన ఉన్న దవాఖానా ఎలక్ట్రిక్ బోర్డులో నుంచి పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి.
దీంతో దవాఖానాలో చిన్నారులు, ఇతర రోగులను ఇతర దవాఖానాలకు తరలించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న మూడు ఫైర్ ఇంజన్లు మంటలను ఆర్పివేశాయి. ఈ సంఘటనలో ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగలేదని తెలుస్తోంది. విషయం తెలుసుకున్న Karwan M L A Kausar Moinuddin, Nampally M L A Majid Hussain, South West Zone D C P Balaswamy, additional D C C Ashwak, Gudi Malkapur inspector Mujibur Rahman ప్రమాద స్థలానికి చేరుకుని జరిగిన సంఘటనపై ఆరా తీశారు. జీహెచ్ఎంసీ మేయర్ గుడి మల్కాపూర్లోని అంకుర ఆసుపత్రిలో జరిగిన అగ్ని ప్రమాదాన్ని నిలువరించడంలో డిజాస్టర్ మేనేజ్మెంట్ బృందం అద్భుత పనితీరు కనపరిచిందని జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి రాత్రి ఎక్స్లో తెలిపారు. సిబ్బంది పనితీరుకు హ్యాట్సాఫ్ అంటూ అభినందించారు.